Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. అలాగే స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
ఈ వీడియోలో మనము పొన్నగంటి ఆకుతోటి ఒక డిఫరెంట్ రెసిపీ ప్రిపేర్ చేద్దాము.
పొన్నగంటి ఆకుతో మనం జనరల్గా పప్పు కానీ కూర కానీ చేసుకుంటుంటాం, ఇగురు కూరలు అట్లాంటివి ఏవో చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు మనం డిఫరెంట్గా పొన్నగంటి ఆకుతో పొడి ప్రిపేర్ చేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా చేసుకోవడము. ఈ పొన్నగంటి ఆకు కంటి చూపుకి చాలా మంచిది, కంటి చూపుని మెరుగుపరుస్తుంది. అలాగే ఇందులో vitamin A, C, iron, calcium అన్ని చాలా పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మ సౌందర్యానికి కూడా చాలా మంచిది. ఇది కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ని కూడా చాలా కాపాడుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పొన్నగంటాకు కారపొడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ పొన్నగంటాకుని శుభ్రంగా బాగు చేసేసుకున్న తర్వాత నేను 2 సార్లు కడిగేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో ఒక ఫ్యూ మినిట్స్ నాననివ్వాలి. నాననిచ్చేసేసి కడుక్కోవాలి. ఇలాగ పెద్ద బేసిన్ లాంటి దాంట్లో వాటర్ తీసుకుని ఇలా ఇలా అనుకుంటూ మనం కడుక్కున్నాం అంటే అందులో ఉన్న మట్టి అంతా పోతుంది. అలా కడుక్కోవడం వలన పెద్ద దాంట్లో కడిగితే కొంచెం మట్టి పోతుంది. ఇలా నేను 3 సార్లు కడిగేసాను. ఇది ఇప్పుడు శుభ్రంగా నీళ్ళలో వంపేసేసుకుని మనం ముందుగానే ఒక క్లాత్ రెడీ చేసుకోవాలి. నేను కాటన్ క్లాత్ రెడీ చేసుకున్నాను. నీళ్ళు కొంచెం ఓడిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెము మనం ఇలా క్లాత్ మీద అంతా పరిచేసేసుకుని, అది కాటన్ క్లాత్ కాబట్టి వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలా జస్ట్ కలిపే అంతా స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం ఆ క్లాత్తోనే కొంచెం ఇలా ట్యాప్ చేసేసుకుంటే దాన్ని ఇలాగా లైట్గా తుడిచేసినట్టుగా కొంచెం ఇంకొంచెం తడంతా కూడా ఇంకిపోతుంది. ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు అలాగా. సరే ఇలా జస్ట్ తుడిచేసినట్టుగా చేసేసుకుంటే త్వరగా ఆరిపోతుంది. చేసేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కింద పైన కదుపుతుంటే కనుక అప్పుడు త్వరగా ఆరుతుంది. ఇలా వేసినా కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ కదపాలి. ఇలాగ నేను అంతా ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. నాకు ఎండ రాదు అందుకని చెప్పేసి నేను ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసాను. చూసారా ఇలా బాగా ఆరిపోయింది. అది అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే కనుక ఫంగస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీంతో పొడి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక బాండీ తీసుకుని అందులో 2 కప్పుల శనగపప్పు వేసుకుంటున్నాను. నేను ఈ కప్పు మెజరింగ్ కప్పు వాడుతున్నాను, మీరు ఏదైనా వాడుకోవచ్చు. 2 కప్పుల శనగపప్పు వేసేసేసి ఒక కొంతసేపు దీన్ని ఇలా కదుపుతూ వేయించుకోవాలి. ఒక కొంతసేపు ఇది వేయించిన తర్వాత ఇందులో మనం మినపప్పు వేసుకోవాలి. అదే మెజరింగ్ కప్ తోటి 1 కప్పు మినపప్పు వేసేసుకోవాలి. నేను పొట్టు మినపప్పు వాడుతున్నాను, మీరు చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చు.
పొట్టి మినపప్పు కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, అది మంచిదని వాడుతున్నాను. చూసారా, ఇవి రెండు బాగా వేగిపోయాయి ఇవి. ఇప్పుడు దీన్ని సపరేట్గా ప్లేట్లో తీసి పెట్టేసేసుకోవాలి. ఇలా దోరగా వేయించేసుకోవాలి. బాండీలో ఒక కప్పు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు నేను కొంచెం ఆల్రెడీ వేయించి పెట్టినవే, ఎందుకంటే కొంచెం పురుగు పడుతుందని కొంచెం వేయించి పెడతాను. ఇందులో పావు కప్పు జీలకర్ర కూడా వేసి వేయించేసుకోవాలి. ధనియాలు ఆల్రెడీ వేగి ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతుంది. చూసారా, ఇవి బాగా వేగిపోయాయి. వీటిని సపరేట్గా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము పల్లీలు వేసుకోవాలి. 1 కప్ పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. బాగా ఇలా కదుపుతూ కొంచెం టైం పడుతుంది పల్లీలు వేగడానికి, సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి కాబట్టి ఇలా కదుపుతూ నెమ్మదిగా వేయించేసుకోవాలి. చూసారా, ఇలా వేయించేసుకోవాలి, మాడకుండా ఇలా వేయించేసుకుని ఇవి కూడా సపరేట్గా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బాండీలో మనం ఆరబెట్టుకున్న ఆకు ఉంది కదా, పొన్నగంటాకు, అది వేసుకుని వేయించుకోవాలి. శుభ్రంగా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించేసుకుంటే సరే. ఆకంతా వేసేసాను. ఇది గరిటతో గడపడానికి కొంచెం కష్టం అవుతుంది, అందుకని అంత వేడి లేదు కదా అని చేత్తోనే ఇలా చేస్తున్నాను నేను. కాడలు కూడా వేసాను నేను, అందుకని కొంచెం అట్లా ఉంది. కాడలు కూడా లేతగా ఉన్నాయని వేసేసాను. ఇందులో ఫైబర్ ఉంటుంది కదా, చాలా మంచిది. కాడలు లేతగా ఉంటే కాడలు కూడా వేసేసుకోండి. చేత్తో జస్ట్ ఇలా అలా అనుకుంటూ వేయించుకోవాలి. ఇది సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం చేత్తో ఇట్లా అనుకున్న తర్వాత మళ్ళీ అట్ల కాడతోటి కొంచెం వేడి వచ్చేసేసింది, అందుకని అట్ల కాడతో ఇలా కదుపుకుంటూ బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి. ఎందుకంటే ఆకు కాబట్టి బాగా వేగాలి, లేకపోతే కనుక స్టోర్ ఉండదు, స్టోర్ చేసుకోవడానికి కాబట్టి ఇది ఇలా బాగా వేయించేసుకోవాలి. ఆకు కూడా వేగిపోయింది కదా, సపరేట్గా తీసి పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే పనిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి నేను 35 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టుగా ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు ఇప్పుడు వేయించేటప్పుడు మనం సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. కొంచెం ఉప్పు చల్లుకుంటే కనుక ఘాటు రాకుండా ఉంటుంది. ఎప్పుడు కంపల్సరీ మిరపకాయలు వేయించేటప్పుడు ఉప్పు చల్లుకుని వేయించుకోవాలి. ఉప్పు చల్లేసేసుకుని శుభ్రంగా వేయించేసేసుకోవాలి. ఇలా బాగా మాడకుండా వేయించుకోవాలి. శుభ్రంగా ఇవి కూడా వేగిపోయాయి కదా, చూసారా. ఇప్పుడు ఇవి కూడా సపరేట్గా ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మళ్ళీ ఇంకో టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు మనం ముందుగానే ఏచులు గింజలు అన్నీ తీసి రెడీ చేసుకోవాలి. అది వేసేసి ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. కొంచెం ఇట్లా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వేగిపోయింది. సపరేట్గా తీసి పెట్టేసుకుని అన్ని ఇంగ్రీడియంట్స్ను చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయాయి కదా, గ్రైండింగ్ జార్ తీసుకుని నేను కొన్ని కొన్ని వేసుకుని, చిన్న జార్ కాబట్టి నేను 2-3 సార్లు గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుంది. వేసేసుకుని సరిపడా ఉప్పు వేసేసుకుని పసుపు కూడా వేసేసుకోవాలి.
కొంచెం పసుపు కూడా వేసేసేసుకుని ఇది ఒకసారి గ్రైండ్ చేసేసుకుని మిగతా అన్నీ కూడా 1 by 1 వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఆకుతో సహా అన్నీ వేసేసుకుని ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసేయాలి. వేసేసుకుని గ్రైండ్ చేసి మీకు నచ్చవంటే కనుక స్కిప్ చేయొచ్చు. అన్నీ కలిపి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్, అంటే మరీ ఫైన్ పౌడర్ కాకుండా కొంచెం కోర్సుగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. మన పొడి రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఇప్పుడే గ్రైండ్ చేసాం కాబట్టి వేడిగా ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే కొన్ని ఫ్యూ మంత్స్ స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, అవతలే స్టోర్ చేసుకోవచ్చు మనం. ఇది ఉప్పు మటుకు చెక్ చేసుకోవాలి, ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పొడిని మనం వేడి వేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు, ఇడ్లీలు, దోశలు, వడలు అన్నిటితో సర్వ్ చేయొచ్చు. ఈవెన్ మనము పరాటా చేస్తున్నప్పుడు దాన్ని టాపింగ్గా కూడా వేయొచ్చు. మసాలా పరాటా, లచ్చా పరాటా చేస్తారు కదా, దానికి టాపింగ్గా వాడచ్చు. అండ్ దోశలకి టాపింగ్గా వాడచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, చాలా హెల్దీ కూడా ఇది. ఆకుకూరలు తినమంటే రోజు పప్పు కూర చేసినా కూడా అంత ఇష్టంగా తినరు కదా, ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ టేస్ట్. చూసారా, ఇప్పుడు ఇది బాగా చల్లారిపోయింది కదా, మనం ఇలా ఎయిర్ టైట్ డబ్బా తీసేసుకుని స్టోర్ చేసేసుకోవాలి. ఒకటి మటుకు ఉప్పు మటుకు చెక్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుని మనం ఏదైనా అంతే, మనం చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆకుకూర కారం పొడి. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే వేసాం కదా మనం. రోజు ఒక ఆకుకూర తినాలంటారు కాబట్టి ఇలా ఆకుకూర పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, హాయిగా ఆకుకూర చేసుకోలేకపోయినా కూడా ఇది 2 స్పూన్స్ వేసేసుకున్నాం అంటే అయిపోతుంది. అన్నంలో వేసేసేసుకుని చక్కగాను నెయ్యి వేసుకుని తినేస్తే సరిపోతుంది. ఈవెన్ చపాతీల్లో కూడా నెయ్యి వేసుకుని చాలా మంది నంచుకు తింటూ ఉంటారు. అలా నెయ్యితో పొడి కలిపేసేసుకుని చపాతీల్లో కూడా సర్వ్ చేయొచ్చు ఇది. ఫ్రెండ్స్, మీకు ఈ పొన్నగంటాకు కారపొడి నచ్చిందా రెసిపీ? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని హైప్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support. See you next week.